అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి అభివృద్ధి ఎజెండాగా అసెంబ్లీలో సమస్యల ప్రస్తావన. 100 ఎకరాల్లో IT park ఏర్పాటుకు కార్యాచరణ. 12 కోట్లతో సీసీ రోడ్లు పూర్తి, మరో 10 కోట్లకు ప్రతిపాదనలు. 5 ఏళ్ల వైకాపా పాలనలో 20 ఏళ్ల అభివృద్ధి వెనక్కి నెట్టింది. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా వ్యాఖ్యలు. సచివాలయ ఉద్యోగుల సమన్వయ లోపం. పంచాయతీ సెక్రటరీ తీరుపై నిరసిస్తూ ఉదయం 11 గంటలైనా లోనికి వెళ్లకుండా నిరాకరించిన సిబ్బంది. పోషణతో కూడిన విద్యను అందించాలి. పోషణ బి పడాయి బి కార్యక్రమం పట్ల అంగన్వాడీ కార్యకర్తలకు 3 రోజుల పాటు శిక్షణ కార్యక్రమం నిర్వహణ. ప్రభుత్వ ఆసుపత్రిని P4 పేరుతో అమ్మేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే ప్రభుత్వ ఆసుపత్రి సేఫ్ క్లోజ్ హెచ్చరించిన సిపిఐ నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, నియోజకవర్గం అభివృద్ధి ఎజెండాగా అసెంబ్లీలో సమస్యలు ప్రస్తావించినట్లు, మదనపల్లి పట్టణంలో 100 ఎకరాల్లో IT పార్కును అభివృద్ధి చేయడానికి బాధ్యతలు చేపట్టడం జరిగిందని మదనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రకటించారు.
శనివారం స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 26 రోజుల పాటు జరిగిన శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, విద్య, ముస్లిం మైనార్టీల సమస్యలపైన సమగ్రంగా మాట్లాడడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, స్పీకర్ తమకు అవకాశం ఇచ్చారని తెలిపారు. మదనపల్లి నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా సొంత ఎజెండా ఏమీ లేకుండా తాము పనిచేస్తున్నామన్నారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం తాను పూర్తి బాధ్యతతో పనిచేస్తున్నానన్నారు. మొదటిసారిగా పట్టణంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం రోడ్లు విస్తరణ చేయాలని ముఖ్యమంత్రిని కోరామన్నారు. ఉమ్మడి జిల్లాలో స్విమ్స్, రుయా ఆసుపత్రుల తర్వాత మదనపల్లె సర్వజన బోధన ఆసుపత్రికే ఎక్కువ మంది రోగులు వైద్యం కోసం రావటం జరుగుతుందని గుర్తు చేశారు. కావున మెరుగైన వైద్యం కోసం ఆసుపత్రిని అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. దేశానికి జాతీయ గీతాన్ని అందించడమే కాకుండా లక్షలాది మందిని విద్యావంతులుగా చేసిన దివ్య జ్ఞాన కళాశాలను యూనివర్సిటీగా అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. నియోజకవర్గంలో నిమ్మలపల్లి, రామసముద్రం మండలాలకు రోడ్లు విస్తరణ, టమోటో ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు, మదనపల్లి పరిసరాల్లో 100 ఎకరాల్లో IT పార్కుకు భూమి సేకరించి ఎంఎస్ఎంఈ కింద అభివృద్ధి చేయడానికి బాధ్యతలు తీసుకోవటం జరిగిందని పేర్కొన్నారు. పట్టణ పరిసరాల్లో డీకేటీ భూములు కాపాడడం కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీ సమావేశాల్లో కోరామని తెలిపారు. కోళ్లబైలు కాలనీలో సుమారు 5,000 మంది ప్రజలు నివాసం ఉంటున్నారని, వారికి రోడ్లు, తాగునీరు అందించే ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు.
ఇప్పటికే ఎన్ఆర్ఈజీఎస్ కింద 12 కోట్లతో రోడ్లు వేశామని, మరో 10 కోట్లతో రోడ్లు నిర్మాణానికి ప్రతిపాదనలు పెట్టడం జరిగిందన్నారు. మైనార్టీల వక్ఫ్ ఆస్తులను, ఎండోమెంట్ ఆస్తులను అన్యాక్రాంతం చేస్తే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయటం జరుగుతుందన్నారు. త్వరలోనే మదనపల్లి జిల్లా రాబోతుందని, అలాగే మదనపల్లికి మహర్దశ వస్తుందని ప్రకటించారు. మున్సిపాలిటీలో ఈ నెల ఆఖరుకు సిఎఫ్ఎంఎస్కు ప్రభుత్వం స్వస్తి పలుకుతుందని వివరించారు. నియోజకవర్గంలో గడిచిన 10 సంవత్సరాల వైసీపీ పాలనలో అభివృద్ధి 20 ఏళ్లు వెనక్కు వెళ్లిపోయిందని విమర్శించారు. రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి RJ Venkatesh, the Madanapalle cooperative town bank chairman Nadella Vidyasagar, TDP SC cell రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ మరియు బాలు స్వామిలు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రెండు కళ్లుగా ముందుకు తీసుకువెళ్తోందని స్పష్టం చేశారు. ఎన్ఆర్ఈజీఎస్ క్రింద రోడ్ల అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా సూపర్ 6 పథకాలను విడతల వారీగా అమలు చేస్తూ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందన్నారు. రానున్న మే నెలలో తల్లికి వందనంతో పాటు రైతు భరోసా నిధులు అర్హత ఖాతాల్లో జమ చేయడమే కాకుండా జిల్లాల పరిధిలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిటిఎం మాజీ సర్పంచ్ రెడ్డి రాంప్రసాద్, టీడీపీ నాయకులు Musalikunta Nagaiah, Bommisetty Purushottam, Errabelli Venkataramana Reddy, dance Reddappa, Shamsheer, Bellereddy Prasad, Mandipalli Madhusudan Reddy, JCB Venu, builder Ramakrishna, Kathi Lakshmanna, Chella Narasimhulu, Bonasi Janbabu, Ratakonda Srinivasula Naidu, Prabhakar, Babu Naidu, Poola Murali, TNTUC Kasim, Chand Rayudu, Dubbigalla Bhaskar, Jangala Venkataramana, rice mill Sasikumar, Chinna Mahesh, Rajesh, Manjunath, Muddu Krishnammanaidu, Sai, Haseena, శ్యామలమ్మతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కరికి పేరు పైన నమస్కారాలు. 26 రోజులు అసెంబ్లీ జరగడం, అసెంబ్లీలో రాష్ట్ర పరిస్థితి పైన, బడ్జెట్ పైన, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ పైన, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల పైన, ఇవన్నీ, అదేవిధంగా విద్య పైన, అదేవిధంగా మైనారిటీల ఇష్యూల పైన మాట్లాడడానికి నాకు సందర్భం కల్పించిన పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక నా ధన్యవాదాలు. మొన్న అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మదనపల్లి కాన్స్టిట్యున్సీయే అభివృద్ధి ధ్యేయంగా మాట్లాడాను. ఎక్కడ కూడా కానీ వేరే రకంగా కానీ సొంత అజెండా కానీ ఎక్కడ లేదు. మదనపల్లియే నా సర్వస్వం, మదనపల్లి అభివృద్ధియే నా పూర్తి బాధ్యతగా మాట్లాడడం జరిగింది. ఆ భాగంగా మొట్టమొదటిగా ట్రాఫిక్ సమస్య మదనపల్లి పట్టణంలో తాండవం ఆడుతూ ఉన్నది. రోడ్లు వైడనింగ్ చేసే అవసరం ఉంది. తప్పకుండా రోడ్లు వైడనింగ్ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి శాసనసభ సాక్షిగా మాట్లాడడం. అదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ఉమ్మడి జిల్లాలో స్విమ్స్ తర్వాత, అదేవిధంగా రుయా తర్వాత ఏదైనా పెద్ద హాస్పిటల్ ఉంది అంటే అది మదనపల్లి జిల్లా హాస్పిటల్. ఒక రోజుకి 1200 నుంచి 1300 మంది ఓపీడీ పేషెంట్స్ ఉంటారు. రౌండ్ the clock 250 నుంచి 300 ఇన్ పేషెంట్స్ ఉంటారు. అదేవిధంగా బీటీ కళాశాలకు కాపాడడం మన బాధ్యత. బీటీ కళాశాల ఆ రోజు దేశానికి జాతీయ గీతం అందించింది. బీటీ కళాశాల సెల్ఫ్ రూల్ మూవ్మెంట్ ఇచ్చింది. బీటీ కళాశాల ఇక్కడ కొన్ని లక్షల మంది పిల్లలకు చదవడానికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు విద్య కల్పించిన చరిత్ర ఒక ప్లాట్ఫామ్ బీటీ కళాశాల. అటువంటి బీటీ కళాశాలకు యూనివర్సిటీ చేసే అవసరం ఉందని చెప్పి నేరుగా మాట్లాడడం జరిగింది. ఇదే కాకుండా మదనపల్లి, నిమ్మనపల్లి, మదనపల్లి రామసముద్రం రోడ్ వైడనింగ్ గురించి మాట్లాడారు. మదనపల్లిలో టిపు సుల్తాన్ గారు 1750 సబ్జెక్టు కరెక్షన్ ఆ పర్యాయాల్లో ఇక్కడ నుంచి గుర్రంకొండకు వెళ్ళేవారు. ఆ రోజులో ఇక్కడ వచ్చినప్పుడు మదనపల్లికి జామియా మసీద్ ఒకటి కట్టించారు, మడికాయల శివాలయం కట్టించారు. మడికాయల శివాలయానికి 27-29 ఎకరాలు ఇచ్చారు. జామియా మసీద్కి ఇక్కడ దూరంగా ఉన్న ఆస్తి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఈ ఆస్తులు కాపాడడం మన బాధ్యత. ఎండోమెంట్ క్లియరెన్స్ తెచ్చిన దానివలన ఈరోజు అది టీచర్స్ కాలనీ అయిపోయింది. వాస్తవానికి అది మడికాయల శివాలయం ఆస్తి, అది మిస్యూజ్ కావడం చాలా బాధ. అది వచ్చి పబ్లిక్ అసెట్, ఏది ఏ రూపంగా కూడా కానీ పబ్లిక్ అసెట్ పబ్లిక్ అసెట్గానే ఉండాలా. ఈరోజు మనం చూస్తాము బైపాస్లో సాయిబాబా గుడి ఉంది. సాయిబాబా గుడి ఒక ఎకరాలో ఉంది, ఒక ఎకరంలో ఉంది. ఆ గుడి లోపల వెళ్తే ఎంత శాంతి ఉంటుంది, మన ఊరికే మంచి పేరు లాగుంది, ఒక ప్రతిబింబంగా లాగుంది. ఆ విధంగా మనము ఒక నిర్మాణాత్మక నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఉండా ఆస్తులు మింగేయడానికి ఎమ్మెల్యేలు కావాలంటే నేను అటువంటి వాడు కాదు, నాకు అది కాదని చెప్పి తెలియజేస్తున్నాను. అదే కష్టమైపోయింది. చాలామంది ల్యాండ్ గ్రాబర్లకంతా నేను అడ్డు అయిపోయినా, ఇక వాళ్లకు లోపల మింగుడు కావడంలే. ఏ రాయుడు తిన్నాడు తినిపించాడు మాకు, ఏం రాయుడు సాయంత్రం పూట సిట్టింగ్ కూడా మాతో రాడు, ఇంకా సిట్టింగ్లు వెయిటింగ్లు స్టాండింగ్లు మనకు రావే, ఏం చేయాలో చెప్పండి ఈ పరిస్థితి. ఇదే కాకుండా ఒక పెద్ద కార్యక్రమం మదనపల్లి కాన్స్టిట్యున్సీకి పోతుంది. పెద్ద కార్యక్రమం ఏమంటే ఎంఎస్ఎంఈలో ఈరోజే మన మదనపల్లి తహసీల్దార్ గారికి మాట్లాడడం జరిగింది. 100 ఎకరాల భూమి అక్వైర్ చేస్తున్నాము. 100 ఎకరాల్లో IT park, MSME అన్ని విధాలుగా పూర్తి స్థాయిగా అభివృద్ధి చేయడానికి ఈ రోజు నుంచి దానిపైన బాధ్యత తీసుకున్నాము.
తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ కింద 12 కోట్లు రోడ్లు మరమ్మతుల కోసం ఇచ్చి అన్ని రోడ్లు 12 కోట్ల వరకు కార్యకర్తలు కానీ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో చేసి క్వాలిటీ వర్క్ ఎవరు చేస్తారో ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఇచ్చి అన్ని రోడ్లు కూడా 12 కోట్లు పూర్తయిన సందర్భం ఈ ఊర్లో ఉంది. అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనిస్తే మదనపల్లి సిటిఎం రోడ్లో చాలా ఇరుగ్గా ఉంటే, కొన్ని చెట్లు అడ్డంగా ఉంటే కొన్ని సంవత్సరాల నుంచి దాన్ని కొట్టి పరిస్థితులు ఎవరు తీసుకోలేకపోతే మన శాసనసభ్యులు దానికోసము ఆ చెట్లన్నీ తొలగించి చంద్రబాబు గారితో మాట్లాడి దానికి దాదాపు కూడా ఆ రోడ్డు డబుల్ రోడ్డు చేసేదానికి, శివాలయం ముందర సిటిఎం రోడ్లో ఫ్లైఓవర్ ఒకటి కట్టేదానికి చంద్రబాబు గారితో సీఎం ముఖ్యమంత్రితో మాట 12 కోట్ల రూపాయలు శాంక్షన్ జరిగింది. అదేవిధంగా ఒక్కొక్కటి మీరు గమనిస్తే మదనపల్లి ఇంప్రూవ్మెంట్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి పోతే వాళ్ళు పిల్లకాయలు మన బిడ్డలు చిన్న బిడ్డలు భోజనానికి డైనింగ్ లేకపోతే ఒక్కొక్కసారిగా నాకు తెలిసి 500 మంది కూర్చునేదానికి ఏర్పాటు చేసి సొంత నిధులతో మన శాసనసభ్యులు జెడ్పీఎస్ స్కూల్లో దాన్ని నిర్మించడము జరిగింది ఒక్కొక్కటి మదనపల్లిలో. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా 5 కోట్లు శాంక్షన్ చేసుకోవచ్చినారు పిఆర్ పంచాయతీరాజ్ రోడ్లు.
గ్రామ సభలు నిర్వహించడం ద్వారా రికార్డు గిన్నీస్ బుక్ రికార్డుకి ఇదివరకే ఎక్కాడు. సిమెంట్ రోడ్లు వేయడంలో మరోసారి రికార్డుకి ఎక్కాడు. ఈ రోజు 20 లక్షలు ప్రతి పంచాయతీకి, ప్రతి వ్యక్తికి వ్యక్తిగత ఫండ్ అంటే ఎన్ఆర్ఈజీఎస్ లో పనిచేసే పేద ప్రజలకి, రైతు కూలీలకి అది ఒక వరంలాగా ఉపయోగపడుతుంది. ఈ రోజే ప్రారంభిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ విధంగా సంక్షేమము, అభివృద్ధి రెండు వైపులా పోతోంది. సూపర్ 6 లో భాగంగా ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తున్నాం, ఒకటొకటి నెరవేరుస్తున్నాం. మొదట పింఛన్లు పెంచాం, అరియర్స్ తో కలిపి పింఛన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మే నెలలో తల్లికి వందనం పేరుతో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేసే కార్యక్రమం జరగబోతా ఉంది. అదేవిధంగా రైతు భరోసా కూడా మేలోనే ఇవ్వడం జరుగుతుంది చెప్పి తెలియజేస్తున్నాం. ఇక ఆర్టీసీ బస్సుల్లో వెళ్లే కార్యక్రమానికి కూడా జిల్లా పరిధిలోనే ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమాలు ఇలా ఉంటే మన శాసనసభ్యులు గారు అసెంబ్లీలో ఎప్పుడు గతంలో మదనపల్లి నియోజకవర్గంలో ఏ
ఎలాంటి అనుమానము లేదు. దాంట్లో భాగంగా ఆ అభివృద్ధి ఫలాలని ప్రజలకు చేరవేయడంలో మన మదనపల్లి గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ముందంజలో ఉన్నారన్నటువంటిది కూడా సుస్పష్టం. ఒక నాయకుడిని ప్రజలందరూ ఎన్నుకుంటే వారి గళాన్ని, వారి మనోవేదనని, వారి సమస్యలని అసెంబ్లీలో ఎలుగెత్తి చాటడమే నాయకత్వ లక్షణం. అలాంటిది మన గౌరవ శాసనసభ్యులు గారు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా 4 పర్యాయాలు గతంలో ఏ ఎమ్మెల్యే గారు కూడా ఒక్కసారి కూడా మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నట్టుగా లేవు. ఏదైనా మాట్లాడింటే ఒకటో రెండో మాట్లాడింటారు. ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి, ప్రజల పట్ల అవగాహన, వారి సమస్యల పట్ల అవగాహన, ముస్లిం మైనారిటీస్ విషయమైతేనేమి, IT corridor విషయమైతేనేమి, మదనపల్లిలో ట్రాఫిక్
గౌరవనీయులు మదనపల్లి అభివృద్ధి ప్రదాత మా అభిమాన నాయకులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారి ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత 20 రోజులుగా ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నో పులివెందుల పులి మాటలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు 11 సీట్లు సంపాదించి అసెంబ్లీలోకి పోలేక 11 నిమిషాలు పోయి అసెంబ్లీ నుండి బయట వచ్చినటువంటి పిరికి పంద ఈ జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసినావు. 5 సంవత్సరాల పరిపాలన చేసింటే, నువ్వు పేద ప్రజలకు మంచి చేసింటే నీకు 11 సీట్లు ఏ విధంగా వచ్చినాయో నీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బయట వచ్చిన తర్వాత పులివెందుల పులి అని చాలా మీనవేషాలు వేస్తూ తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అనేకమైనటువంటి అభండాలు వేసి మాట్లాడడం నీకు ఎంతవరకు తగును అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలో మా నాయకులు, మా అభిమాన నాయకులు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే మా ఒళ్ళు
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచ జలవనరుల దినోత్సవ సందర్భంగా మండల పరిధిలోని 10 పంచాయతీల్లోనూ కరువు నివారణకు, రైతు వ్యవసాయ పనులకు వ్యవసాయాన్ని అనుసంధానం చేయడానికి ఆయా పంచాయతీల్లో స్థానిక ప్రజా ప్రతినిధులు అధికారులతో కలిసి భూమి పూజ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా మండల తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అధ్యక్షులు కోట రమణ, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తోట కళ్యాణ్, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి Ajja Venkatesh, Rajampet parliamentary media coordinator Rajanna మీడియాతో మాట్లాడుతూ భూగర్భ జలాలు పెంపొందించుటకు, కరువు నివారణకు, రైతుల వ్యవసాయ పనులకు ఉపాధి హామీని అనుసంధానించడానికి నిమ్మలపల్లి మండలంలో ప్రతి గ్రామంలోనూ 25 ఫామ్ పౌండ్ల నిర్మాణం చేపట్టుటకు అన్ని గ్రామ పంచాయతీ సర్పంచ్లు, స్థానిక ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా భూమి పూజ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయా పంచాయతీల సర్పంచులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం జనసేన పార్టీ నేతలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీడియా కోఆర్డినేటర్ రాజన్న, జిల్లా మాజీ కో ఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, మాజీ ఎంపీపీ పారిజాత మల్లికార్జున, మండల జనసేన పార్టీ అధ్యక్షులు ప్రదీప్, స్థానిక సర్పంచ్ పాపులమ్మ మల్లప్ప, జయప్ప, తవలం సర్పంచ్ రెడ్డప్ప, సర్పంచ్ సుబ్రహ్మణ్యం, శివాని, నవీన్, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు సుజాత, ఏపీఓ రమేష్, గ్రామ సర్పంచులు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫండ్స్ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్యారంటీ స్కీమ్ వచ్చిన తర్వాత పేద ప్రజల బ్రతుకుల్లో వెలుగు నింపారు. గతంలో లేనటువంటి స్కీములన్నీ కూడా ఈరోజు వ్యవసాయానికి అనుసంధానం చేసి ఇక్కడ మామిడి చెట్లు పూడ్చుకోవడానికి, కుంటలు వేసుకోవడానికి, పొలంలో గట్లు వేసుకోవడానికి ఈ విధంగా అనేక కార్యక్రమాలు రూపొందించి ఎన్ఆర్ఈజిఎస్లో పేద ప్రజలు, రైతులంతా కూడా లబ్ధి పొందుతున్నారు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి మనకు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ఉపాధి హామీలో తీసుకురావడం జరిగింది.
వనరుల దినోత్సవం సందర్భంగా గౌరవ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రం మొత్తం వ్యాప్తంగా 1.5 లక్షల ఫారం పనుల్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజలందరూ నిర్వహిస్తున్నారు. మదనపల్లి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారి కృషి మేరకు మదనపల్లి నియోజకవర్గంలోని నిమ్మనపల్లి మండలాన్ని, అదేవిధంగా మదనపల్లి మండలాన్ని కరువు మండలాలుగా ప్రకటించడంతో పాటు ప్రతి గ్రామంలోనూ ఈ పనుల ద్వారా.
మదనపల్లి గ్రామీణ మండలం అంకిశెట్టిపల్లి సచివాలయ పరిధిలో పనిచేసే సిబ్బంది శనివారం పంచాయతీ కార్యదర్శితో సమన్వయ లోపం కారణంగా ఉదయం 11 గంటలకు అవుతున్న లోనికి ప్రవేశించకుండా నిరాకరించారు. దీనిపై స్పందించిన తెలుగుదేశం పార్టీ నాయకులు జేవి రమణ పంచాయతీ కార్యాలయం వద్దకు చేరుకుని సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి మధ్య సమస్యలను చర్చించి సర్ది చెప్పడంతో సమస్య ముగిసింది.
రాష్ట్ర ప్రభుత్వం P4 పద్ధతుల్లో మెడికల్ కళాశాలలు మారుస్తున్నామని, అందులో భాగంగానే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పగిస్తున్నారని సిపిఐ నాయకులు కృష్ణప్ప, సాంబశివ, మురళి ఆరోపించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ యాజమాన్యానికి అప్పగించడం కోసం హాస్పిటల్లో వైద్యాన్ని బలహీనపరుస్తూ 70 మంది ఉన్న డాక్టర్లని 14 మందికి తగ్గించారని, ఉన్న డాక్టర్లను కూడా బదిలీలు చేయడానికి రెడీగా ఉన్నాయని, బడ్జెట్ తగ్గించడం వల్ల ఆసుపత్రిలో మెడిసిన్ కూడా లేదని, వైద్యం కోసం వచ్చిన పేషెంట్లు ప్రైవేట్ మెడికల్ స్టోర్ నుంచి తీసుకొచ్చి వైద్యం చేపించుకునే పరిస్థితిని ప్రభుత్వమే సృష్టించిందని అన్నారు. త్వరలోనే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని సేఫ్ క్లోజ్ చేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందని అన్నారు. ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది కూడా ఇది ప్రభుత్వ ఆసుపత్రి లేక P4 పద్ధతిలో ప్రైవేటు వాళ్లకు అప్పగించేశారా అర్థం కావడం లేదని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వైద్యం కోసం వస్తున్న పేషెంట్లను వైద్యం చేయకుండా ప్రతి చిన్న సమస్యకి రెఫర్ చేస్తున్నారని అన్నారు. గర్భిణీ స్త్రీ కడుపు నొప్పితో ఆసుపత్రికి వస్తే ఒక ఇంజెక్షన్ వేయలేక తిరుపతికి రిఫర్ చేశారని, 2 రోజుల క్రితం మౌలాలి అనే యువకుడు యాక్సిడెంట్ అయ్యి వైద్యం కోసం ఆసుపత్రికి వస్తే ఆక్సిజన్ మాస్క్ లేక, డాక్టర్ అందుబాటులో లేక ప్రాణాలు కోల్పోయారన్నారు. ఈ మరణాలకు ప్రభుత్వమే కారణమని సిపిఐ నాయకులు ఆరోపిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వంలోనే కొనసాగిస్తామని చెప్పి 2 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు అతీగతి లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తన ఆలోచనలు మార్చుకొని ఆసుపత్రిని ప్రభుత్వంలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు రెడ్డి, సూరి తదితరులు పాల్గొన్నారు.
గతంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్కు అనుసంధానం చేసి ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిగా ఉన్నప్పుడు 70 మంది డాక్టర్స్ ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు 14 మందికి తగ్గించారు. అట్లాగే 30 లక్షలు మెడిసిన్స్ వచ్చేటువంటి బడ్జెట్ 10 లక్షలు కూడా రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రభుత్వం ఉన్నదాన్ని మెరుగుపడుతుందంటే ఉండేది ఊడిపోయే పరిస్థితిలో చేస్తుంది. పిచ్చి కుక్క అనేటువంటి ఒక ముద్రేసి రాళ్లతో కొట్టి చంపేసే పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ ఆసుపత్రిని కూడా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రిలో సరిగ్గా వైద్యం లేదు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నామని ఈ రోజు నారాయణనో లేదంటే అపోలో వాళ్ళకి అప్పచెప్పడానికి డబ్బున్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ హాస్పిటల్లో చూపించుకోవచ్చు. పేద సాధులు మరి డబ్బు లేకపోతే సావచ్చు అనేటువంటి పద్ధతిలో కార్పొరేట్ కు దారాదత్తం చేసే
ట్రీట్మెంట్ కోసం వచ్చేదా, ఆమె ఇక్కడే ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుంది. ఆమె గర్భసంచి లూజ్ గా ఉందని కుట్లు కూడా వేయడం జరిగింది. పెయిన్స్ ఇంకా దాదాపు 20 రోజులు ఆమెకు డెలివరీ డేట్ ఉండగానే గర్భసంచికి వేసినటువంటి కుట్లు రిమూవ్ చేసేసిన తర్వాత మీరు ఎమర్జెన్సీ, మీకు బ్లడ్ తక్కువ ఉంది, మీరు తిరుపతి తీసుకెళ్ళండి అని రెఫర్ చేయడం జరిగింది. తీరా తిరుపతికి తీసుకెళ్తే బ్లడ్ ఉంది, ఉమ్మనీరు ఉంది, బేబీ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, మిమ్మల్ని ఎవరు పంపించారని తిరుపతి గవర్నమెంట్ హాస్పిటల్లో మాట్లాడేటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఇక్కడ కేవలం ఏ పేషెంట్ వచ్చినా డాక్టర్లు చూసే పరిస్థితి లేదు, ఇక్కడ మెడిసిన్స్ కూడా లేవంటున్నారు. ఎందుకు మెడిసిన్స్ లేవంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇది కొన్ని సంవత్సరాల నుంచి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి గవర్నమెంట్ లో నడుస్తుంటే దీన్ని బడ్జెట్ తగ్గించేశారు. P4 పద్ధతుల్లో ఇవాళ ఈ మదనపల్లి హాస్పిటల్ కూడా కార్పొరేట్ కంపెనీకి అప్పగించేటువంటి ప్రయత్నంలో భాగంగా పిచ్చోళ్ళలాగా ముద్రేసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి పేషెంట్ ని బయట రెఫర్ చేయడం. నిన్ననే ఒక మౌలాలి అనేటువంటి ఒక అబ్బాయి కూడా యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ వస్తే 1 అవర్ పాటు కనీస
వచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్ అడ్మిట్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ అదే 5వ మంత్లో స్టిచెస్ వేసి పంపించారు, దానికి రిమూవ్ చేశారు పెయిన్ వస్తుంది అంటే. అది ఇంకోటి ఏమంటే బ్లడ్ తక్కువ ఉంది అని తిరుపతి పంపించారు. నేను ఇక్కడికి అడిగాను, బ్లడ్ కావాల్సి నేను అరేంజ్ చేసుకుంటాను, ఏం ప్రాబ్లం లేదు అంటే కన్నా వాళ్ళు లేదు అర్జెంట్ ఎమర్జెన్సీ వెళ్ళాలి అన్నారు. ఇంకోటి ఏమంటే వెళ్ళే దారిలో ఏమవుతుందని కూడా చూడాలి, కరెక్ట్గా స్టిచెస్ వేసిన అర్ధ గంట లోపలే పంపించేశారు తిరుపతికి.
కేసెట్ కూడా ఇచ్చేసారు.
వాళ్ళ దగ్గర ఇంకోటి ఏమంటే కేసెట్ వాళ్ళు కూడా పెట్టుకోవాలి, ఇచ్చేసి పంపించేశారు తిరుపతి.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు ఎన్సీసీ విభాగం వారు ప్రపంచ జల దినోత్సవంను ఘనంగా జరుపుకున్నారు.
కళాశాల NCC lieutenant doctor Naveen Kumar ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి 22న జరుపుకునే ప్రపంచ జల దినోత్సవం మంచినీటి ప్రాముఖ్యతను గుర్తించడానికి ఒక సందర్భం అని అన్నారు. ఈ దినం మనకు నీటి యొక్క ప్రాముఖ్యతను గుర్తించేందుకు ఋతుపవనాల ప్రభావం తగ్గిపోవడం, భూగర్భ జలాలు ఎండిపోవడంతో నీటి సంక్షోభం ఏర్పడింది అని అన్నారు. మానవ చరిత్ర మొత్తం జల వనరులతోనే ముడిపడి ఉంది అని, జీవితం నీటితో మొదలైంది, ప్రకృతి నీటితోనే నడుస్తుంది. అభివృద్ధి జరగాలంటే నీటి వనరులు కావాలి. జీవ వైవిధ్య రక్షణ జీవం నీటితోనే సాధ్యమవుతుంది అని అన్నారు. ఇవన్నీ తెలిసినా ఈరోజు జరుగుతున్నది నీటిని వృధా చేస్తూ కలుషితం చేసి విషతుల్యంగా మార్చేస్తున్నాం. ప్రపంచంలో కోట్లాది మంది తాగడానికి నీరు లేక దాహంతో అల్లాడిపోతుంటే ఉన్న నీటిని వృధాగా నేలపాలు చేస్తున్నాం. నీటి వనరులను వ్యర్థాలతో కలుషితం చేసి తాగడానికి వీల్లేని విధంగా తయారు చేస్తున్నాం అని అన్నారు. విద్యార్థులు ప్రతి ఒక్కరికి వీటిపై అవగాహన కల్పించాలని, నీటిని కాపాడాలని, ప్రతి నీటి బొట్టు విలువైందనే విషయం తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ క్యాడెట్స్ పాల్గొన్నారు. సేవ్ వాటర్ పై క్యాడెట్స్ వేసిన చిత్రలేఖనాలను కార్యక్రమంలో ప్రదర్శించారు.
చిన్నారులకు సరైన పోషకాలు కలిగిన ఆహారాన్ని అందించడంతో పాటు ప్రాథమిక విద్యను కూడా నేర్పే కేంద్రాలుగా అంగన్వాడీ సెంటర్లను తీర్చిదిద్దడమే పోషన్ బి, పడాయి బి ముఖ్య ఉద్దేశమన్నారు సూపర్వైజర్లు నాగమణి, సుగుణమ్మ, జ్యోతి, శివసుబ్బమ్మలు.
అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం గొర్రముదివీడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు సుమారు 90 మంది అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ బి పడాయి బి కార్యక్రమంపై 3 రోజుల పాటు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంగన్వాడీలకు ఈ నెల 20 నుంచి 22 వరకు బాలికల విద్య, ఆరోగ్యం ప్రాముఖ్యత, అంగన్వాడీ కేంద్రాల్లో చేయాల్సిన కార్యక్రమాలపై, బాలిక విద్య, ఆరోగ్యం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోషణ బి పడాయి బి అనేది బాల్య సంరక్షణ, విద్యపై దృష్టి సారించే ఒక కేంద్ర ప్రభుత్వ కార్యక్రమమని, ఇది అంగన్వాడీల్లో అమలు చేసే విధంగా కార్యకర్తలకు శిక్షణ ఇస్తున్నామన్నారు. ప్రతి చిన్నారికి ప్రతిరోజు కనీసం 2 గంటల అధిక నాణ్యత గల ప్రీ స్కూల్ బోధన అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం బాల్య సంరక్షణ, విద్యపై దృష్టి సారించడం ద్వారా పిల్లల భవిష్యత్తుకు ఒక మంచి పునాది చేయడానికి సహాయపడుతుందన్నారు. అంగన్వాడీ కేంద్రాలలో శిశువులకు ప్రాథమిక విద్య మాతృభాషలో బోధించేలా దృశ్య శ్రవణ విధానంలో జరిగే ఈ 3 రోజుల శిక్షణ తరగతులను కార్యకర్తలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంగన్వాడీ కేంద్రాల్లో 3 ఏళ్ల పిల్లల నుంచి 5 ఏళ్లలోపు పిల్లలకు విద్యా బుద్ధులు నేర్పించాలని కార్యకర్తలను ఆదేశించారు. పిల్లలకు విద్యతో పాటు ఆటపాటలు కూడా నేర్పించాలని సూచించారు. బిడ్డ పుట్టినప్పటి నుంచి 3 ఏళ్ల వరకు సమగ్ర అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి, ఏ డెవలప్మెంట్ అంశాలు సమగ్ర అభివృద్ధికి దోహదం చేస్తాయన్న అంశాలు వివరించామన్నారు. 3 ఏళ్ల నుంచి 6 ఏళ్ల వరకు పిల్లల సమగ్ర అభివృద్ధికి చేయాల్సిన అంశాలపై శిక్షణ ఇస్తున్నామని, శిక్షణలో పాల్గొన్న అంగన్వాడీ కార్యకర్తలు శిక్షణ అంశాలను క్షుణ్ణంగా అర్థం చేసుకుని క్షేత్రస్థాయిలో వీటిని ఇంప్లిమెంటేషన్ చేసి పిల్లల సమగ్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా శిక్షణ ఇస్తున్నామన్నారు.
అంగన్వాడీ కేంద్రాలకు రాయచోటి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రాలకు పోషన్ బి పడాయి బి అనే కార్యక్రమంలో భాగంగా, అంటే ఇది వచ్చేసి మనకి మిషన్ పోషన్ 2 మరియు సక్షం అంగన్వాడీ కేంద్రాలకి సంబంధించినటువంటి విద్యా విధానంలో ఈ శిక్షణా కార్యక్రమంలో ముఖ్యంగా 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ఆదర్శిల అనే ప్రోగ్రాం ప్రారంభించబడింది. మరియు 0 నుంచి 3 సంవత్సరాల పిల్లలకి నవచేతన అనే కార్యక్రమం కూడా ఇందులో ప్రారంభించబడింది. మరియు దివ్యాంగ అనే పిల్లలకి కూడా, అంటే ఇక్కడ
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.